Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాళ వీడియోలో మనం మొగలై చికెన్, ఢిల్లీ స్పెషల్ మొగలై చికెన్ని సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చు, ఎటువంటి రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా. ఇది మనకి రైస్లోకైనా బాగుంటుంది, రోటీ చపాతీ ఇలాంటి వాటికైతే ఇంకా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలాగా కొత్తగా ట్రై చేసి చూడండి. ముందుగా దీనికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో లవంగాయలు ఒక 8 వేసుకోండి, అనాస పువ్వు 2, దాల్చిన చెక్క చిన్న ముక్కలు 2 వేసుకోవాలి. తర్వాత యాలక్కాయలు 3 వేసుకోండి. నెక్స్ట్ మిరియాలు 12 నుండి 15 వరకు వేసుకోవాలి. తర్వాత దీనిలో జీడిపప్పు కంపల్సరీ వేసుకోవాల్సింది, జీడిపప్పు బాదం పప్పు ఈ రెండు కూడా 12 నుండి 15 తీసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దీనిలో 6 పచ్చిమిరపకాయలు తీసుకొని వీటిని కూడా వేసేసుకొని పేస్ట్లా చేసుకోండి. అయితే ముందే మనం నీళ్లు వేసుకొని పేస్ట్ చేసుకున్నట్లయితే జీడిపప్పు బాదం పప్పు మనకి మరీ మెత్తగా అవ్వదు. కాబట్టి ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని అప్పుడు మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత చూడండి, ఇలాగ మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. కంపల్సరీ మెత్తగా ఉండాలి, అసలు ఎక్కడ బరక బరకగా ఉండకూడదు. పొయ్యి మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత 2 ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. డీప్ ఫ్రై చేయకుండా ఇక్కడ మనం ఫ్రైడ్ ఆనియన్స్ తయారు చేసుకుంటున్నాం. చాలామంది డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు, కానీ కలుపుకుంటూ చేసుకుంటూ ఉన్నట్లయితే తక్కువ నూనెలోనే మనకి డీప్ ఫ్రై లేకుండానే బ్రౌన్గా తయారు చేసుకోవచ్చు. చూడండి, మనకి ఎక్కువ నూనె వేయకపోయినా చూడండి చక్కగా కలర్ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చాలామంది బిర్యానీకి చేసేటప్పుడు కూడా ఫ్రైడ్ ఆనియన్స్ పని ఉంటాయి కదా, ఇలాగా తక్కువ నూనెలోనే వేయించుకోండి. మొత్తం నూనె అంతా పిండేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ ఆనియన్స్కి మనకి ఎక్కువ ఆయిల్ కూడా పేల్చదు. 2 స్పూన్లు నూనె వేస్తే ఇంకా 1 స్పూను మిగిలే ఉంటుంది. ఇప్పుడు అదే పాన్లో 2 స్పూన్ల వరకు నెయ్యి తీసుకోండి. కంపల్సరీ నెయ్యి అనేది స్కిప్ చేయకుండా తీసుకోండి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక అరకిలో వరకు చికెన్ తీసుకొని ఆ చికెన్ ముక్కల్ని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని ఆ చికెన్ని వేసేసుకోవాలి. ఇక్కడ బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, బోన్తో అయినా తీసుకోవచ్చు. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. ఇప్పుడు రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. చికెన్లో ఉప్పు వేయడం వల్ల మనకి చికెన్లో నుంచి నీరు బయటకు వస్తుంది. 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం అన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. చికెన్ ఉప్పు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మనకి మాడిపోకుండా ఇక్కడ మనకి వాటర్ బయటకు వస్తుంది కదా, దాంతోపాటే మనకి చికెన్తోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోద్ది. ఇప్పుడు 2-3 నిమిషాల పాటు బాగా వేయించుకోండి. దగ్గరికి అయిపోవాలి, నీరు అనేది లేకుండా. ఇలా నీరేమీ లేదు కదా. ఇప్పుడు దీనిలో పావు స్పూన్ వరకు పసుపు వేసుకోండి.
ధనియాల పొడి ఒక పావు స్పూను, జీలకర్ర పొడి ఒక పావు స్పూన్. మరీ ఎక్కువ వేసేసుకోకండి, పావు స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతటినీ కూడా ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. మొత్తం మసాలా అంతా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం తయారు చేసుకున్న జీడిపప్పు బాదం పప్పు పేస్ట్ని దీనిలో వేసుకోండి. మొగలై చికెన్ అనేది మనకి బాదం జీడిపప్పుతోనే మంచి టేస్ట్ వస్తుంది. మొత్తం పేస్ట్ అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మిక్సీలో మనకి కొంచెం పేస్ట్ ఉంటుంది కదా, దానిలో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని ఆ నీళ్ళని కూడా వేసేసుకోండి. మసాలా అంతా వేస్ట్ కాకుండా మొత్తం అంతా వేసేసుకొని ఒక అర గ్లాసు వరకు మిక్సీ గిన్నెలో వేసుకొని ఆ మిక్సీ గిన్నె దాంతోనే వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మసాలా ముద్ద అంతా వాసన పోయే వరకు 2-3 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోండి. 3 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. మసాలా అంతా కూడా మనకి పచ్చివాసన పోవాలి, కొంచెం దగ్గరికి అయిపోవాలి. ఇప్పుడు ఇలా దగ్గరికి అయిన తర్వాత ఆల్రెడీ వేయించి ఉంచుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్ని దీనిపైన వేసేసుకోండి. ఇలా పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల తినేటప్పుడు మనకి నోటికి తగులుతూ ఉంటాయి. అప్పుడే టేస్ట్ అనేది మనకి మొగలై చికెన్ టేస్ట్ వస్తుంది. మొత్తం ఫ్రై చేసుకున్నవన్నీ వేసేసిన తర్వాత ఒక కప్పు వరకు పెరుగు తీసి వేసుకోండి. ఇక్కడ పుల్లడిదైనా తీసుకోవచ్చు, లేదంటే ఫ్రెష్దైనా పర్లేదు. ఒక కప్పు వరకు తీసుకొని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. వేసుకున్నాం కదా, అదే కప్పుతో నీళ్లు వేసుకోండి. సుమారుగా పావు కప్పు వరకు ఉండేలా నీళ్లు వేసుకోండి. మొత్తం నీళ్లు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనకి చికెన్ ఉడికే వరకు మూత పెట్టి ఉడికించేసుకోవాలి. కనీసం ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ముందే మ్యారినేట్ చేసుకున్నట్లయితే ఎక్కువసేపు పట్టదు. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మనకి గ్రేవీ అంతా కూడా దగ్గరికి అయిపోద్ది. గుమగుమలాడే మొగలై చికెన్ చూడండి, స్మెల్ అయితే చక్కగా వచ్చేస్తుంది. ఇక్కడ మనం ఎటువంటి గరం మసాలాలు అసలు యాడ్ చేయనవసరం లేదు. ఆల్రెడీ మనం తయారు చేసిన మసాలానే సరిపోతుంది. గ్రేవీ కూడా చూడండి చాలా చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టుకోండి. ఒక్క నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని బౌల్లోకి తీసేసుకోండి. ఇది మనకి రోటీ లేదంటే రాగి రోటీలు, జొన్న రోటీలు చేస్తూ ఉంటారు కదా, అలాంటి రోటీలకైతే ఇంకా సూపర్గా ఉంటుంది. నేను రాగి పిండి గోధుమ పిండి కలిపిన రోటీ చేశాను, చాలా సాఫ్ట్గా ఉంటుంది. లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ మనం చికెన్ తయారైపోయింది, ఇక మనకి రోటీ కూడా తయారైపోయింది. ఇది మనకి రైస్లో కూడా చాలా బాగుంటుంది, రోటీతో అయితే ఇంకా బాగుంటుంది. రెస్టారెంట్కి వెళ్ళి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి తింటూ ఉంటాం. అలా కాకుండా ఇంట్లోనే తక్కువ బడ్జెట్లోనే మనం ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తినొచ్చు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి.